ఓ వైనాలు అట్లా ఆగుర్రి. ఏమో శిక్కేంటికల కోసం సికలు పట్టుకొని కొట్లాడుకున్నట్టున్నది. జర ససుర్రి.
గట్ల కాదు పిల్లగా, ఈ పొట్టిది నన్ను సెకండ్ హ్యాండ్ అంటుందంటే.
అగో వెనక సీర వచ్చిందా మీ సెకండ్ హ్యాండ్ అనకపోతే ఫస్ట్ హ్యాండ్ అంటారా పిల్లగా? ఏది మీరు చెప్పురి.
ఆ సెకండ్ హ్యాండ్ గురించి బక్కొన్నే అడగాలి.
నేను అన్ని తెలిసినవన్నీ కాబట్టి నన్ను అడుగుతారా? నడవ నీకేం వస్తుందిరా? ఆ వదినలు ఏడు దాకా వచ్చే ముచ్చట
ముచ్చటనా? సెకండ్ హ్యాండ్ నాకు వచ్చింది.
మీ సెకండ్ హ్యాండ్ ముచ్చట నేను సెకండ్లా సెకండ్లా తెంపుతా.
అరే ఆడోళ్ళ జోలిపోతే మంచి మంచి వాళ్ళే మన్ను బొక్కిర్రు. ఆలోచన చేసి చెప్పు, లేకుంటే అనకలు అనకలు గుద్దుతారు, లేకుంటే అనకలు అనకలు గుద్దుతారు.
నువ్వు నాకు ఎక్కడ దాపురమైనవురా దోపిడీ చేసే మొక్కపోడా? నువ్వు కూసంత ఆగురా, ఆగు అట్లా ఆగు. ఇగో వదినలు ఏం లేదు, అన్న వచ్చినాక కిల్లుటం తీసుకపోర్రి, కిల్లుటం తీసుకపోర్రి.
ఇల్లుటమా?